Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో 90 అడుగుల ఎత్తైన హనుమంతుడి విగ్రహం ఉన్నట్లు మనకి తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ విగ్రహం పైనే తీవ్రంగా దుమారం రేగుతోంది. అక్కడ రిపబ్లికన్ కార్యకర్త చేసిన కొన్ని వ్యాఖ్యలే అందరి ఆగ్రహానికి గురవుతున్నాయి. అయితే ఇది టెక్సాస్లోని షుగర్ ల్యాండ్లో ఉంది ఈ భారీ ఆంజనేయ విగ్రహం. మరి దీనికి సంబంధించిన ఒక వీడియోను డల్లాస్ ఫోర్ట్ వర్త్ ప్రాంతానికి చెందిన కార్లోస్ టూరిసియోస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆయన పోస్ట్ చేస్తే పర్లేదు, అయితే దాని దగ్గర ఆయన ఇది ఇస్లామాబాద్ కాదు, ఢిల్లీ కూడా కాదు, ఇది టెక్సాస్, థర్డ్ వరల్డ్ ఏలియన్స్ అమెరికాను ఆక్రమిస్తున్నారు, అసలు ఈ చొరబాటుని ఆపాలి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు దారితీశాయి. సోషల్ మీడియాలో అయితే ఈ వ్యాఖ్యలపై విస్తృతంగా ప్రతిస్పందనలు వచ్చాయి. పలువురు నెటిజన్లు కార్లోస్ వ్యాఖ్యలను జాతి వివక్ష చేస్తున్నారు, ఇవి జాతి వివక్షని ప్రోత్సహించేలా ఉన్నాయి మీ వ్యాఖ్యలని మండిపడ్డారు. ముఖ్యంగా భారతీయ అమెరికన్ల పాత్రను గుర్తు చేస్తూ కొందరు గణాంకాలతో సహా సమాధానమిచ్చారు. అసలు మీ దాంట్లో ఎక్కువగా పనిచేస్తుంది భారతీయులే అంటూ. కార్తిక్ గడ అనే నెటిజన్ పంచుకున్న వివరాల ప్రకారం అమెరికాలో భారతీయ సంతతి ప్రజలు అంటే సగటు వార్షిక ఆదాయం చూస్తే గనక సుమారు $151,200, అంటే దాదాపు మన ఇండియన్ కరెన్సీలో చూస్తే 1.25 కోట్లుగా ఉంది. ఇది ఇతర జాతుల కంటే కూడా భారతది అత్యధికమని కూడా పేర్కొన్నారు ఆయన. అదేవిధంగా భారతీయ అమెరికన్లలో 77% మందికి పైగా బ్యాచిలర్ డిగ్రీ లేదా అంతకంటే ఉన్నత విద్యార్హతలు ఉన్నాయి. మరి వారు అమెరికా సమాజంలో సమర్థంగా కలిసిపోయారు, మేము ఎక్కడ వివక్ష చూపించట్లేదని కూడా వివరించారు. ఇక ఈ విగ్రహంపై వివాదం రావటం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా మరొక రిపబ్లికన్ నేత అలెగ్జాండర్ డంకన్ కూడా దీన్ని నకిలీ దేవుడు అంటూ విమర్శించారు. అయితే హిందూ సంఘాలు స్పష్టం చేసినట్లుగా ఈ విగ్రహం ప్రైవేటు స్థలంలో చట్టబద్ధంగా నిర్మించారు, అన్ని డాక్యుమెంట్లు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే స్థానిక నిబంధనలు పాటించారు, అనుమతులు కూడా పాటించబడిన తర్వాతే దీన్ని అక్కడ ప్రతిష్ఠించారని కూడా వాళ్ళు పేర్కొన్నారు. అసలు దీన్ని ఎవ్వరికి ఇబ్బంది కలిగించే విధంగా మేము చెప్పలేదని కూడా స్పష్టం చేశారు. అసలు అక్కడ అమెరికన్ గవర్నమెంటే మాట్లాడట్లేదు, మధ్యలో మీరంతా ఎందుకు అని కూడా మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ఈ నేపథ్యంలో ఆ వ్యాఖ్యలపై షుగర్ ల్యాండ్ మేయర్ మరియు స్థానిక అధికారులు కూడా స్పందించారు. నగరంలో భిన్నత్వానికి, మత స్వేచ్ఛకు తాము ఎప్పుడూ కట్టుబడి ఉన్నామని కూడా హామీ ఇచ్చారు. మతపరమైన చిహ్నాలు లేకపోతే ప్రార్థనా స్థలాలు చట్టబద్ధంగా ఉంటే వాటిని గౌరవించడం నగరపాలన బాధ్యత అని కూడా పేర్కొన్నారు. మరి దీనివల్ల వాళ్ళు సారీ చెప్పాల్సి వచ్చింది. రిపబ్లికన్ పార్టీ అధికారికంగా ఈ వ్యాఖ్యలను ఖండించినప్పటికీ కొందరు నేతలు మాత్రం వ్యక్తిగతంగా అసమ్మతి వ్యక్తం చేసినట్లుగా సమాచారం. అసలు అమెరికా వంటి బహుళ సాంస్కృతిక దేశంలో వలసదారుల పాత్ర కీలకంగా ఉంది. వివక్షాత్మక వ్యాఖ్యలు సమాజంలో విభేదాలను పెంచుతాయి తప్ప ఎందుకు ఉపయోగపడవని కూడా అంటున్నారు.
మరి ఈ ఘటనతో అమెరికాలో మత స్వేచ్ఛ, వలసదారుల పాత్ర, సాంస్కృతిక భిన్నత్వం వంటి అంశాలు ఇప్పుడు చర్చకు వస్తున్నాయి. భారతీయ అమెరికన్లు టెక్నాలజీ, వైద్య, వ్యాపార రంగాల్లో విశేష కృషి చేస్తున్న నేపథ్యంలో మరి వాళ్ళు మనకి తిరిగిస్తుంది ఏంటి ఇలాంటి వ్యాఖ్యలు? మరి ఇవి సామాజిక సమగ్రతకు విఘాతం కలిగిస్తాయనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా ఇప్పుడు టెక్సాస్ హనుమాన్ విగ్రహంపై జరిగిన ఈ వివాదం అమెరికా సమాజంలో ఉన్న వైవిధ్యాన్ని, అలాగే ఈ వైవిధ్యాన్ని గౌరవించాల్సిన అవసరాన్ని మరొకసారి గుర్తు చేస్తుంది. మరి చూడాలి ఇన్ ఫ్యూచర్లో ఎలాంటి మాటలు ఏమన్నా కాస్త ఆగుతాయేమో. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.